ఓం నమః శివాయ. హాయ్ అండి. కార్తీక మాసంలో 8వ రోజు పూజ. శివయ్య అందరినీ చల్లగా చూడయ్యా, అందరికీ ఆయురారోగ్యాన్ని ఇవ్వయ్యా అని స్వామివారిని కోరుకున్నాను. రేపు ప్రత్యేకమైన రోజండి, శివుడికి ప్రీతికరమైన రోజు కోటి సోమవారం. ఈ కోటి సోమవారం రోజున పూజ చేశారనుకోండి, కోటి సోమవారాలు పూజ చేసిన ఫలితం అయితే కలుగుతుంది. కార్తీక మాసంలోని మనకి శ్రవణ నక్షత్రం ఏ రోజు పడుతుందో ఆ రోజున కోటి సోమవారం జరుపుకుంటారు. కార్తీక మాసం చెయ్యలేదు అని బాధపడే వాళ్ళు ఈ కార్తీక మాసంలోని కోటి సోమవారం రోజు పూజ చేసుకున్నారనుకోండి, మనకి శివుడు అనుగ్రహం అయితే కలుగుతుంది. ఈ రోజున దానాలు, కోటి సోమవారం రోజున దానాలు అలానే పుణ్యాలు చాలామంది చేస్తూ ఉంటారు. ఆ రోజు కానీ చేశారనుకోండి, మీకు మంచి అద్భుతమైతే ఫలితం కలుగుతుందన్నమాట. అండ్ ఇంకా నేనైతే శివాలయంకి వెళ్ళానండి. తర్వాత ఇంకింటికి వచ్చి కార్తీక పురాణం అయితే చదువుకున్నాను. చెప్పాను కదండి, కార్తీక పురాణం చదివే కొద్దీ చదవాలని అనిపిస్తుంది అన్నమాట. అండ్ ఇంకా లంచ్ కోసం అయితే బెండకాయ ఫ్రై చేసి రసం పెట్టేశాను. అండ్ నైట్ కోసం అయితే ఇంక ఇడ్లీకి పప్పు అయితే వేసి రుబ్బేసాను అనమాట. అండ్ స్వామికి అయితే ఈరోజు స్వీట్ అయితే చేస్తున్నానండి. నేను జంతికలు చేశాను కదా, జొన్న జంతికలు అయితే చేశాను. ఈరోజైతే నేతితోటి కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నానండి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ ప్రాసెస్ అయితే నేను మీకు చెప్పట్లేదు, చూపిస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.